ప్రతిష్టాత్మకమైన దులీప్ ట్రోఫీ అనంతపురం స్పోర్ట్స్ విలేజ్లో జరగడం చాలా ఆనందంగా ఉందన్నారు దులీప్ ట్రోఫీ ఆర్గనైజింగ్ సెక్రటరీ మాజీ క్రికెటర్ షాబుద్దీన్. 20 రోజుల క్రీడా పండుగ అనంతరం అనంత క్రీడాభిమానులను ఆనందించనుందని తెలిపారు. నేషనల్ క్రికెట్ ప్లేయర్స్ ఇక్కడికి రావడం, వారి ఆటను ప్రాక్టీస్ చేసే విధానాన్ని ప్రత్యక్షంగా చూడడం గొప్ప విషయం అంటూ ఇది స్థానిక క్రికెటర్లకు ఎంతో స్ఫూర్తినిస్తుందంటూ తెలిపారు. భవిష్యత్తులో మహిళా క్రికెట్ టోర్నీ, ఐపీఎల్ మ్యాచ్లు జరిగే అవకాశం ఉందని అంటున్న షాబుద్దీన్తో మా senior correspondent Praveen face to face.
దేశవాళీ క్రికెట్లో ప్రతిష్టాత్మకమైన దిలీప్ క్రికెట్ టోర్నమెంట్ సెప్టెంబర్ 5 నుంచి అనంతపురంలో జరుగుతుంది. ఇప్పటికే చాలా మంది ఇక్కడికి వచ్చేసారు. ప్రస్తుతం అనంతపురం వాసి Duleep trophy organising secretary Shabuddin మన దగ్గర ఉన్నారు. ఇతను ఐపీఎల్ కూడా మ్యాచ్లు ఆడిన ప్లేయరు. సార్ చెప్పండి షాబుద్దీన్ గారు, అంటే ఎట్లా ఉండబోతుంది? ముఖ్యంగా చూసుకుంటే మన దగ్గర రెండు గ్రౌండ్లు ఉన్నాయి, పెద్ద పెద్ద, ఇప్పటివరకు కూడా రంజీల వరకే పరిమితమైన పరిస్థితి. తొలిసారి దిలీప్ ట్రోఫీ కూడా ఇక్కడ జరుగుతున్న నేపథ్యంలో ఇండియన్ స్టార్ క్రికెటర్స్ అంతా ఇక్కడికి వస్తున్న నేపథ్యంలో ఎట్లా ఉండబోతున్నాయి మ్యాచ్లు?
యాక్చువల్గా యాజ్ ఏ ప్లేయర్ చాలా గౌరవంగా ఫీల్ అవుతున్నాను నేను. ఎందుకంటే ఇంత పెద్ద టోర్నమెంటు, అది ఆల్మోస్ట్ 45 కరెంట్ ప్లేయర్స్, అంటే ఇండియా క్రీమ్ అంతా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. ఆ టీమ్స్ వెల్ బ్యాలెన్స్ కూడా ఉన్నాయి. ఆ టీమ్స్ ప్రకారంగా మనం కూడా స్పోర్టింగ్ వికెట్ ఇవ్వాలని ఆ ప్రిపరేషన్ చేశాము. సో ఇంటర్నేషనల్ ప్లేయర్స్ వస్తున్నారు, ఆ ప్రకారంగా ఫెసిలిటీస్ కూడా మనం చేయాలని హోల్ ఆంధ్ర క్యూరేటర్స్ అయినా సరే, even video analysis, even organizing committees, ground staff, lot of people is working hard. ఆ బెస్ట్ ప్లాట్ఫామ్ ఇవ్వాలని మా ట్రై మేము చేస్తున్నాము. If weather also కొంచెం కొంచెం డైసీ ఉంది లాస్ట్ 3 డేస్ నుంచి. వెదర్ కొంచెము we believing strong, so weather conditions కూడా చూసాము. If it's comes better next 3-4 డేస్లో అద్భుతమైన మ్యాచ్ ఒకటి జరుగుతుంది మన అనంతపూర్లో, బెస్ట్ టోర్నమెంట్. ఇంకోటి 1, 2, 3 కాదు, టోటల్ 5 4 డే మ్యాచెస్, అంటే ఆల్మోస్ట్ వన్ మంత్ ఒక పండగ లాగా ఉంటుంది మనకందరికీ. So at the same time facilities అయినా సరే, మనకి అకామిడేషన్ అయినా సరే, ఫుడ్, ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ చూసుకుంటే మనకి అవుట్ స్టాండింగ్గా మన కలెక్టర్ గారు, ఎస్పీ గారు సపోర్ట్ చేస్తున్నారు. So we are giving the best facilities. Just everybody, అందరు eyes, thousands of eye, lakhs of eyes waiting for that <laughs> when we going to start.
అంటే మిగతా సిటీస్లో వైజాగ్ కావచ్చు, మిగతా హైదరాబాద్ స్టేడియం కావచ్చు, ఇలాంటి వాటితో పోలిస్తే అనంత ఈ స్టేడియం ఎట్లా ఉంటుంది? అంటే ఈ నేషనల్ ప్లేయర్స్కి ఇది అనుకూలంగా ఉందా, ఎట్లా ఉంది అసలు?
కరెక్ట్ పాయింట్ చెప్పారు. ఎందుకంటే international stadiums everything will be well prepared ఉంటారు. సో అక్కడ మనకి ఛాలెంజింగ్ ఏమి ఉండదు, ఎందుకంటే ఆల్మోస్ట్ ఎవ్రీథింగ్ సెట్ ఉంటుంది. జస్ట్ వాళ్ళు పోయి ఆడాల్సింది ఉంటుంది. ఇక్కడ కొంచెం ఇంకా ఎక్కువ ఛాలెంజింగ్ ఉంది. ఎవ్రీ కార్నర్లో కూడా ఛాలెంజింగ్ ఉంది. దానికి మనకి సరైన స్టాఫ్ కూడా ఉన్నారు. మనకు ఎక్కడికి ల్యాకింగ్ లేదు కంపేర్ టు స్టేడియం చూస్తే. Just only the thing is we have to handle the public. అది కూడా చక్కగా నడుస్తుంది లాస్ట్ 3-4 డేస్ నుంచి. ఈరోజు టికెట్స్ ఆల్మోస్ట్ మన వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేశారు. It's a wonderful maximum stadium full, ఎక్కడ గ్యాప్ లేకుండా ఫుల్ కవర్డ్ అవుతుంది. That is what మేము థింక్ చేస్తున్నాం, మ్యాక్సిమం పీపుల్స్కి మ్యాచ్ చూపించాలని. ఎందుకంటే మీరు చెప్పినట్లు ఈ మ్యాచ్ చూడాలంటే మేము బెంగళూరు, హైదరాబాద్, విశాఖపట్నం వెళ్ళాల్సింది వస్తుంది. ఇప్పుడు ప్లేయర్స్ ఇక్కడ వచ్చి మన అనంతపూర్లో ఆడేది it's like a dream come true అయింది.
అంటే ఈ భవిష్యత్తులో మనకి ఏదైనా ఇంటర్నేషనల్ మ్యాచెస్ వచ్చే అవకాశం ఉంటుందా ఎట్లా?
ఇది tournament almost close to international matches దగ్గర. ఇంటర్నేషనల్ మ్యాచెస్కి కావాల్సిన ఫెసిలిటీస్ డిఫరెంట్ ఉంటాయి. ఎయిర్పోర్ట్ ఉండాలి, 5 స్టార్ హోటల్స్ ఉండాలి, సఫిషియంట్ 20,000 to 30,000 crowd చూసినట్లు ఉండాలి. ప్రస్తుతం అయితే మనము ఆ ఫెసిలిటీస్లోనే కొంచెం మనము ఇంకా డెవలప్ చేయాల్సింది ఉంది. హోప్ఫుల్లీ ఈ టోర్నమెంట్ స్టెప్ బై స్టెప్ ఈ టోర్నమెంట్ మంచిగా చేసుకుంటే మేము స్టెప్ బై స్టెప్ మేబీ దీనికన్నా కొంచెం బెటర్ టోర్నమెంట్ రావచ్చు నెక్స్ట్.
ప్లేయర్గా ఇక్కడికి ఇంతమంది క్రికెట్ ప్లేయర్స్ రావడం చాలా ఆనందంగా ఉందని చెప్పి షాబుద్దీన్ చెప్తున్నాడు. వచ్చే భవిష్యత్తులో ఏదైనా ఆ మహిళా క్రికెట్ అదేవిధంగా ఐపీఎల్ టోర్నమెంట్ల వరకు కూడా దీన్ని డెవలప్ చేసే అవకాశాలను కూడా చెప్తున్నారు. కెమెరా పర్సన్ ప్రతాప్తో ప్రవీణ్, hmtv, Anantapur.